ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, జీవాధిపతి, మీకు వందనాలు, స్తోత్రాలు. కాలములు సమయములు మీ స్వాధీనంలో గుప్తమై ఉన్నాయి తండ్రి. మమ్మల్ని నడిపించిన విధానాన్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. ఎంతమందికి అయితే ఈ రక్షణ భాగ్యం లేదో ప్రతి ఒక్కరికి రక్షణను, మారు మనసును దయచేయమని ప్రార్థిస్తున్నాం. నశించిపోవటం నీకు ఇష్టం లేదు ప్రభువా. తండ్రి ప్రభువా, మమ్మల్ని ఏర్పాటు చేసుకున్న విధానాన్ని బట్టి వందనాలు, స్తోత్రాలు. మరి ఎలీషా గారి వారి పరిచర్యను దీవించమని, ఆశీర్వదించమని, నీరు కట్టి ఫలింపజేయమని, వారు చేయు పరిచర్యలో మీ వంతు సహాయ సహకారాలు అందించమని ప్రార్థిస్తున్నాం. మా రాకపోకలందు తోడు నీడగా ఉండమని, అనేక మందిని రప్పించమని, రాబో దినాల్లో ఈ ప్రాంతంలో ఉద్యోగకరంగా జరుగులాగన చేయమని, అనేక ఆత్మీయ మేలులు పొందుకునేలాగన దీవించి ఆశీర్వదించమని నజరేయుడైన యేసు అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. నేను ఎల్లప్పుడూ యెహోవాను నేనెల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను, నిత్యము ఆయన కీర్తి నా నోట ఉండును. నేనెల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను, నిత్యము ఆయన కీర్తి నా నోట ఉండును. అంతా నా మేలుకే, ఆరాధన యేసుకే, అంతా నా మంచికే, తన చిత్తము తన ఉచిత్తము, ఆరాధన ఆపను, స్తుతించుట మానను. కన్నీళ్ళే పానములైనా, కఠిన దుఃఖ బాధలైనా, స్థితిగతులే మారిన, అవకాశం చేజారిన, కన్నీళ్ళే పానములైనా, కఠిన దుఃఖ బాధలైనా, స్థితిగతులే మారిన, అవకాశం చేజారిన, మారదు యేసు ప్రేమ, నిత్యుడైన తండ్రి ప్రేమ. మారదు యేసు ప్రేమ, నిత్యుడైన తండ్రి ప్రేమ. అంతా నా మేలుకే, ఆరాధన యేసుకే, అంతా నా మంచికే, తన చిత్తము. ఆస్తులన్నీ కోల్పోయినా, కన్నవారే కనుమరుగైనా, ఊపిరే బరువైనా, గుండెలే పగిలినా, ఆస్తులన్నీ కోల్పోయినా, కన్నవారే కనుమరుగైనా, ఊపిరే బరువైనా, గుండెలే పగిలినా, యెహోవా ఇచ్చెను యెహోవా తీసుకొనెను, యెహోవా ఇచ్చెను యెహోవా తీసుకొనెను, ఆయన నామముకే స్తుతి కలుగునుగాక, ఆయన నామముకే స్తుతి కలుగునుగాక. అంతా నా మేలుకే ఆరాధన యేసుకే, అంతా నా మంచికే తన చిత్తము నెరవేర్చు తమునకు తల వంచితే. అవమానం ఎంతైనా నా వారే కాదన్నా, నీవు తప్ప ఎవరున్నారు ఆకాశమందున. అవమానం ఎంతైనా నా వారే కాదన్నా, నీవు తప్ప ఎవరున్నారు ఆకాశమందున. నీవు నాకుండగా ఏదియును అక్కరలేదు, నీవు నాకుండగా ఏదియును అక్కరలేదు, అంతా నా మంచికే ఆరాధన యేసుకే, అంతా నా మంచికే ఆరాధన యేసుకే. సంకల్పాన పిలుపుందే నిన్నే ప్రేమించె నాకు, సమస్తమును సమకూడే మేలుకై జరుగును. సంకల్పాన పిలుపుందే నిన్నే ప్రేమించె నాకు, సమస్తమును సమకూడే మేలుకై జరుగును. యేసుని సారూప్యము నేను పొందాలని, యేసుని సారూప్యము నేను పొందాలని అనుమతించిన విలువైన సిలువకై, అనుమతించిన విలువైన సిలువకై, అంతా నా మేలుకే ఆరాధన యేసుకే, అంతా నా మంచికే తన చిత్తమును తల వంచితే. నీవు చేయునదే నాకిప్పుడు తెలియదు, ఇక మీదట నేను తెలుసుకుందును. నీవు చేయునదే నాకిప్పుడు తెలియదు, ఇక మీదట నేను తెలుసుకుందును. ప్రస్తుతము సమస్తము దుఃఖకరమే, ప్రస్తుతము సమస్తము దుఃఖకరమే, అభ్యసించిన నీతి సమాధాన ఫలమే, అభ్యసించిన నీతి సమాధాన ఫలమే. అంతా నా మేలుకే – ఆరాధన యేసుకే, అంతా నా మంచికే – తన చిత్తము తల వంచితే. Thank you.